మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మరొకసారి ఈ జయమ్మ బెన్నమ్మ గారి యొక్క గృహ కూడిక వచ్చిన మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ తెరవండి. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదువుకుందాం.
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? చాలుమా? ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మకస్తుడైన దేవా, మీ వందనాలు. ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతుండగా నీ కృప కలిగిన మాటలు నా నోటికి అందించండి అయ్యా. యథావిధిగా ఎప్పట్లాగానే అడుగుతున్నాను, నా మాటలు గాలిలో కలిసిపోతాయి, అది నిజం. మీ మాటలు ప్రజల హృదయాల్లో నింపబడిపోతాయి అయ్యా. బలమైన మాటలు నాయన, శక్తి కలిగిన మాటలు ప్రభా తండ్రి అయ్యా, బండలాంటి హృదయాలను సైతం పగలగొట్టగలిగినటువంటి మాటలు ప్రభా మీ ప్రజలతో మాట్లాడండి. వాక్యానికి వ్యతిరేకం పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తిని బంధించండి అయ్యా. ప్రతి ఒక్కరికి వాక్యం కలిగిన కృపని, వాక్యం వెనకలిగిన జ్ఞానమును, మనస్సును అయ్యా అర్థం చేసుకున్న కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఈరోజు వాస్తవానికి ఇంటికాడ నుంచి వస్తున్నప్పుడు నేను ఒక మాట అనుకున్నాను. ఏమనుకున్నానంటే, సందేహము అనే మాట ఏదైనా అవకాశం ఉంటే ఒక 10 నిమిషాలు మాట్లాడదాం అనుకున్నాను. ఇక్కడికి వచ్చినాక ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నాకు ఈ మాట జ్ఞాపకం చేశాడు. అదే మీతో పంచుకొని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో చెప్తున్నటువంటి విశేషమైన మాట ఏంటంటే, మన భక్తి, ఒక వ్యక్తి చేసే భక్తి అంట వారికి ధైర్యాన్ని పుట్టిస్తుంది. మనం చేస్తున్న భక్తి ధైర్యం చాలా రకాలుగా ఉంటుంది. ధైర్యం మనిషికి చాలా రకాలుగా ఉంటుంది. కొంతమందికి మొండి ధైర్యం, కొంతమందికి భయం లేని ధైర్యం. అర్థమైందండి? కొంతమందికి మొండి ధైర్యం అనమాట. ఆ మొండి ధైర్యంతో చాలామంది కంట వదులుకుని పట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఏదో ఆ సమయంలో వాళ్ళు ఏదో దేవుడి కృప చూపించారు కాబట్టి బతికి బట్ట కడతాడు వాడు. కొంతమంది భయం లేని ధైర్యం, భయం లేని ధైర్యం, బిల్డింగ్ మీద దూకుతాడు వాడికి ధైర్యం. అది అంటే భయం లేని ధైర్యం అనమాట.
కొంతమందికి ఒక వ్యక్తి ధైర్యపరిచినప్పుడు ధైర్యపరచబడతా ఉంటాడు. అయితే ఈ ధైర్యాలన్నిటికంటే కూడా ఒక విశేషమైన ధైర్యం ఉంది. మీరు ఆలోచించండి, సముద్రంలో కొన్ని కిలోమీటర్ల లోతున్న నీళ్ళల్లో ఒకవేళ బై మిస్టేక్ జారి పడిపోయామనుకోండి, ఇక మనం బయటికి రాలేము. అలాంటి ప్రదేశాల్లోకి వెళ్ళిపోయి పొద్దున ఇప్పుడు ఒక న్యూస్లో ఒక చిన్న వీడియో క్లిప్ వచ్చిందండి. ఏందా క్లిప్ అంటే, తండ్రి కొడుకులు వేటకెళ్ళారు. తండ్రి సముద్రంలోకి, తండ్రి ఒక పడవ వేసుకొని, చిన్న పడవ వేసుకొని, కొడుకు ఒక చిన్న పడవ వేసుకొని వేటకెళ్ళిపోయారు. వేటకెళ్ళిపోయేలేకి తండ్రి పక్కన ఆ సముద్రం అంతటా ఫోటో తీస్తూ ఉన్నాడు. కుమారుడు అలాగా పడవ పక్క కొంచెం ఎడమైపోయింది. ఇక్కడ నుంచి ఆ బాత్రూమ్ అంతా ఎడమైపోయింది, పడవ ఆ పడవకి ఈ పడవకి. ఆ మధ్యలో ఒక షార్క్ లేసేసి, చేప ఏమన్నా షార్కేనా, అది లేసేసేసి పడవతో సహా ఆ బిడ్డను కూడా మింగేసేసింది. పడవతో సహా దాన్ని కూడా మింగేసింది. అసలు దాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, వామ్మో నీళ్ళంటే భయపడాలా, ఆ నీళ్ళలో ఉన్న ఆ చేపలు చూసి భయపడవాలా అర్థం కావట్లా. చాలామంది నీళ్ళలో పోతూ ఉంటారు. అసలు వాళ్ళ ధైర్యం ఆలోచించండి మీరు, వాళ్ళ ధైర్యం ఆలోచించండి. చాలామంది మేము ఒకసారి వైజాగ్ వెళ్ళాం. నాకు పెళ్ళయిందో పెళ్ళి కాలేదు అప్పటికి. వైజాగ్ వెళ్తే అక్కడ ఈ ఒక వైజాగ్ బీచ్ పక్కన <clears throat> ఏమంటారు దాన్ని, నీళ్ళ అడుగును పోతుంది చూడనా, ఏమంటారు దాన్ని, యుద్ధ విమానం, యుద్ధ నాకు అది దాని పేరు ఉంది. వాళ్ళు నీళ్ళ అడుగును పోతుంది. అది నీళ్ళ అడుగును పోసేసి శత్రువు ఎక్కడెక్కడున్నారో వాళ్ళని ముట్టడేస్తారు, బాంబులు వేస్తారు లోపల నుంచి, సముద్రం లోపల నుంచి వేసి. ఆల్మోస్ట్ దానిలో చాలా పెద్దగా ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి వేసేసి మన మెయిన్ రోడ్ అంతవరకు ఉంటుంది. ఆ రోడ్ నుంచి అన్నా మన సిమెంట్ రోడ్డు ఉంది అవతల, అంత రోడ్ అంత దూరం ఉంటుంది, పెద్దది చాలా. ఆల్మోస్ట్ ఒక 200 మంది దానిలో పనిచేస్తారు. పెద్ద పెద్ద ఇంజిన్లు వస్తాయి. ఆ లోపల బయట డబల్ డోర్ ఉంటుంది అన్నమాట. వాటికి ఒక కంపార్ట్మెంట్ ఉంటుంది, దానిపైన ఇంకో కంపార్ట్మెంట్ ఉంటుంది. ఎప్పుడైతే అది నీళ్ళలో మునగాలో ఆ కంపార్ట్మెంట్ మొత్తం లేపేసేమనుకో, డోర్లు అట్లా విమానం డోర్లాగా లేపాక నీళ్ళు దానిలోకి వెళ్ళిపోతాయి. అది అలా మూసేయగానే బరువు ఎక్కువైపోయి మునిగిపోతుంది. అలాగే పెద్ద పెద్ద ఇంజిన్లు ఉంటాయి. ఆ ఇంజిన్లతోటి దానిలో ఉన్న నీళ్ళు మొత్తం కూడా ఆ నీళ్ళలోనే బయటకు కొట్టేసేయాలి. అంత పెద్ద పవర్ఫుల్ ఇంజిన్లు ఉంటాయి. అవి కొట్టంగానే మళ్ళీ వెంటనే లూజ్ అయిపోయి పైకి వస్తుంది అనమాట. మేము దాన్ని చూసాము, ఎగ్జిబిషన్లా పెట్టేశారు, అంత ప్రజలందరూ చూడాలని చెప్పేసి. పాత అయిపోతే ఎక్కడెవరు ఉంటారు, చాలా పెద్దది అసలు, చాలా బాగా అనిపించింది. అయితే ఆ సముద్రం అడుగు భాగంలోకి వెళ్ళిపోయినప్పుడు అండి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు అక్కడే ఉండిపోవాలి. వారం రోజులు అక్కడే ఉండాలి.
దానిలోని వంట, దానిలోని ఇది, దానిలోని ఇది, దానిలోని ఒకటికి పోవాలి, దానిలో రెండుకి పోవాలి. బై మిస్టేక్ ఏదైనా అయిందనుకోండి, ఆ వందల మంది అవుట్. కానీ దానికి ఒక ధైర్యం కావాలి, ఆ ఉద్యోగానికి ఒక ధైర్యం కావాలి. ఇలాంటి చాలా ఉన్నాయి హెలికాప్టర్లు. ఒకవేళ హెలికాప్టర్ కానీ, విమానం కానీ, రాకెట్స్ కానీ బై మిస్టేక్ ఏదైనా జరిగిందనుకోండి, బతకటానికి అవకాశమే లేదు, బతకటానికి అవకాశమే లేదు. బైక్ ప్రయాణంలో బైక్ యాక్సిడెంట్ బతకడానికి అవకాశం ఉంటుంది, ట్రైన్ ప్రయాణంలో బతకడానికి అవకాశం ఉంటుంది, షిప్పుల ప్రయాణాల్లో ప్రమాదాల్లో బతకడానికి అవకాశం ఉంటుంది, ట్రైన్ ప్రమాదాల్లో బతకడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏరోప్లేన్స్, విమానాల యొక్క ప్రయాణంలో బతకటం ఇంపాసిబుల్, ముక్క కూడా దొరకదు. నడపడానికి ఒక ధైర్యం కావాలి, దాన్ని ఎక్కడానికి కూడా ఒక ధైర్యం కావాలి. హల్లెలూయా. అయితే వీటన్నిటి నుంచి వచ్చే ధైర్యం వేరే, వీటన్నిటి నుంచి వచ్చే ధైర్యం వేరే. భక్తులు చెప్తున్నాడు, భక్తి ద్వారా వచ్చే ధైర్యం వేరే. మనం చేస్తున్న భక్తి, దేవుని యొక్క సేవకుడిగా మాట్లాడుతున్నాను, మనం చేస్తున్న ఒక వ్యక్తి ఒక సపరేట్, ఒక ఉన్నతమైన ధైర్యాన్ని మన హృదయంలో పుట్టించాలి. ఆ ధైర్యంతో ఈ లోకంలో మనం నడవగలమండి. భక్తి చేస్తున్నప్పుడు ఆ భక్తిలో నుంచి వస్తున్న ధైర్యంతో మనం ఈ లోకంలో నడవగలగాలి. భక్తి ద్వారా వస్తున్న ధైర్యం, ఏ ధైర్యమైనా సరే ఒకరోజు ఓటమి పాలు చేసిద్ది. భూప్రపంచంలో మరణాల సంఖ్య చాలా ఉంది, మరణాల సంఖ్య చాలా ఉంది. అయితే దేనివల్ల మనుషులు ఎక్కువ చనిపోతున్నారని చెప్పేసి అని పరిశోధన జరిగింది. దానిలో చాలామంది అంట నిరుత్సాహంలో చనిపోతున్నారంట. నిరుత్సాహం, నేను బతికేది ఎందుకని చెప్పేసి అని ఆత్మహత్యల ద్వారా కానీ ఏ విధంగా చేతనైనా సరే నిరుత్సాహం ద్వారా చనిపోతున్నారు. తర్వాత సెకండ్ లైన్లో ఉంది, గుండెపోటుతో చనిపోతున్నారు. గుండెపోటుతో చనిపోతున్నారు. ప్రతి ఒక్కరి గుండె బలహీనమైపోతుంది. ఎందుకంటే ఆ గుండె ధైర్యంతో నింపబడతలేదు. ఆ గుండె ధైర్యంతో నింపడపోవటాన్ని బట్టేసేసి బలహీనమైపోయేసి చచ్చిపోతున్నారు ప్రజలు. రెండో స్థానంలో గుండెపోటుతో చచ్చిపోయే ఉన్నారు. మూడో స్థానంలో యాక్సిడెంట్ ద్వారా చచ్చిపోయేవాడు ఉన్నారు. థర్డ్ ప్లేస్లో యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారు. ఒకళ్ళు ఫస్ట్ ఏముంది? నిరుత్సాహం. రెండోది ఏముంది? గుండెపోటు. మూడోది ఏముంది? యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారు. నేను చెప్తున్నాను, మనం ఈ లోకంలో ఎలా నడవతేసా, మనం చేస్తున్న భక్తి మనకు ఒక ధైర్యాన్ని పుట్టించాలి. ఆ భక్తి ద్వారా మనం కనుక నడవగలిగితేనండి, అసలు దేనికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో ఉన్న ప్రతి ధైర్యం కూడా ఎప్పుడో ఒకసారి మనకు ఓటమిని, అవమానాన్ని కలుగు చేస్తూ ఉంటుంది. కానీ భక్తిలో వస్తున్న ధైర్యం మాత్రం ఎప్పుడు విజయాన్ని ఇస్తూ ఉంటుంది. Praise the Lord.
హల్లెలూయా. జాగ్రత్తగా అండి. భక్తిలో ఎప్పుడైతే మనకు ధైర్యం వస్తుందో, ఒక భక్తి ఏమేమి చేసుకోవచ్చో చెప్తాను. భక్తి నెంబర్ 1 ఏం చేస్తుంది అంటే ధైర్యాన్ని పుట్టుకొస్తుంది.
హల్లెలూయా.
చెప్పండి, భక్తి ఏం తీసుకొస్తుంది మనలో?
ధైర్యాన్ని.
ఒక ధైర్యాన్ని నింపుతుంది, ఒక ధైర్యాన్ని నింపుతుంది. బైబిల్ చెప్తుంది, చదవద్దు. మత్తయి సువార్త 14 అధ్యాయంలో యేసు ప్రభు వారు నీళ్ళ మీద నడుస్తూ ఉంటాడు, నీళ్ళ మీద నడుస్తూ ఉంటాడు. అప్పుడు పేతురు చూసేసి దెయ్యం దెయ్యం అంటాడు. కాదురా బాబు, నేనే రా యేసు అని చెప్పనగానే, అయ్యా నీవే అయితే నేను కూడా నీళ్ల మీద నడుస్తాను చెప్పేసి అంటాడు. చూడండి, నీళ్ల మీద నడిచేటువంటి విశ్వాసం, నీళ్ల మీద నడిచే భక్తి పేతురులో పుట్టుకొచ్చిందండి. పేతురులో పుట్టుకొచ్చింది. చూడండి ఎంత భక్తో. అందుకనే 12వ అధ్యాయం రాస్తుంటుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 12వ అధ్యాయము మొదట వచ్చిన చదవండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదట వచ్చిన చదవండి.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన
విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము.
యేసు వైపు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
మన ఎదుట ఉన్న యేసు ప్రభు వారు మన ఎదుటున్నాడు. ఆయన చూసుకుంటూ ఓపికతో మనం పరిగెత్తవచ్చు. Don't worry, don't worry, don't worry.
hallelujah.
Hallelujah. Number 1, భక్తి వల్ల మనకేమొస్తుందంటే ధైర్యం, ఓటమి లేని ధైర్యం.
హల్లెలూయా.
ఏం పేరుమా?
ఓటమి లేని ధైర్యం.
ఓటమి లేని ధైర్యం, ఓటమి ఎరగని ధైర్యం. నేను చెన్నై ప్రాంతంలో ఉన్నప్పుడు నిజంగా నా ఇనిషియల్ కూడా చాలామందికి తెలియదు. నా initial Rambabu G, Gannepudi Rambabu G Rambabu అన్న ఇనిషియల్ కూడా తెలియదు. రాంబాబు పేరు మాత్రమే తెలుసు. ఆ రాంబాబు పేరుకి ఒక ప్రత్యేకతను పంపించాడు. ఎలా బతకగలమండి? ఒకడు మన కళ్ళ ముందు పొరుగురు వచ్చేసి ఇక్కడ బాగా బాగా బతుకుతున్నాడు అంటే వాడికి శత్రులు ఎంతమంది అవుతారు? ఎంతమంది శత్రులు అవుతారు? నా భక్తి నాకు ధైర్యం పుట్టించింది. వందల మందికి, వందల మందికి ఆశీర్వాదకరంగా ప్రభు నన్ను చేశాడు. వందల మందికి ఆహారం పెట్టేవాడిగా ప్రభు చేశాడు. వందల మందికి పని చూపించేవాడిగా ప్రభు నన్ను చేశాడు. హల్లెలూయా. నా చిన్న వయసులో తక్కువ సమయంలో ప్రభు ఏందో చూపించాడు. అది ఎలా వచ్చింది తెలుసమ్మా? కేవలం భక్తి ద్వారా మాత్రమే వచ్చింది. భక్తి ద్వారా వచ్చింది. భక్తి మనకేం చేస్తుంది తెలుసా? నెంబర్ 1, ధైర్యాన్ని పుట్టిస్తుంది. అది భూమి మీద నడవటానికి కాదు నా రాంబాబన్న, ఆ భక్తి నీళ్ళ మీద నడవటానికి కూడా ఉపయోగపడుద్ది.
నీలమే.
అది నీళ్ళ మీద నడిచే ధైర్యం కూడా.
హల్లెలూయా.
హల్లెలూయా. వాస్తవానికి నాకు ఏదంటే భయం ఉండదు, కానీ పాము అంటే మాత్రం నాకు చాలా భయం.
అన్న వందాలన్నా, అన్న వందాలు. కుర్రాడండి, కుర్రాడు. మందిరం కాడ పోయిన శనివారం ఒక లాస్ట్ గడిచిపోయిన దినాల్లో ఒకరోజు త్రాసుపాము వచ్చిందంట. ఎమీమా మందిరం ఊడుస్తూ ఉంది, బయటకు వచ్చే త్రాసుపాము వచ్చిందంట. దాన్ని ఏం చేయాలో అర్థం కాక, ఎలా కొట్టాలో అర్థం కాక చేతిలో ఉన్న చీపురు తీసుకుని కొట్టేసింది దాన్ని. త్రాసుపాము ఎట్లా వేసి ఆడుతుంటే, అంటే ఎవరు కొట్టొద్దు, ట్రై చేయొద్దు. నేను ఆమెకు కూడా చెప్పాను, నువ్వు కూడా ట్రై చేయబాకమ్మా. ఆ రోజు ఏదో భక్తి నిన్ను కాపాడింది కానీ లేకపోతే ఏం జరిగితే మనకు తెలియదు. కానీ ఒక జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి, వివేకం ఉండాలన్నమాట. సో తన భక్తి ఏం చేసింది తెలుసా? త్రాసుపాము కూడా కొట్టేలాగా చేసేసింది.
హల్లెలూయా.
ఎంత ధైర్యం చూడండి. మనం చేస్తున్న ఒక భక్తి ఒక నమ్మకాన్ని పుట్టిస్తుంది, ఒక ధైర్యం పుట్టిస్తుంది. అది రోడ్డు మీద మాత్రమే కాదు, అది సముద్రాల్లో కూడా ఉపయోగపడుతుంది, మన బతికే జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. మీరు రాండి ఆ భక్తిలోకి. ఆ భక్తిలోకి క్రైస్తవ ప్రపంచం వస్తే, క్రైస్తవ పేటలు వస్తే ప్రపంచాన్ని ఏలువాయిగా మార్చబడతాయి. ఆ భక్తిలోకి వస్తే, ఆ ధైర్యంలోకి వస్తే, ఏం ధైర్యం అండి అసలు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నెంబర్ 1, మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది.
ఆమేన్.
ఎక్కడున్నా సరే అమ్మా, భూమి మీద ఉన్నా సరే, సముద్రం మీద ఉన్నా సరే, మరణ పడకల మీద ఉన్నా సరే, మనం చేసిన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
మరణ పడకల మీద ఉన్న, నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, ఒక అంకులు. ఆ బ్రదర్ గారికి బాగా ఆయన పిల్లి కూడా బిచ్చమయ్యాడు, పిల్లి కూడా బిచ్చమయ్యాడు, సడన్గా పడిపోయాడు. నాకు ఫోన్ చేశారు, అన్న నా సంగతి అని చెప్పేసి ఫోన్ చేయని పోయాను. పోయి చూసేస్తే వాళ్ళందరూ భయపడిపోతున్నారు, ఏడుస్తున్నారు. నేను ప్రార్థన చేసి చెప్పాను, భయపడాల్సిన అవసరం లేలే, క్షేమకరంగా ఇంటికి తిరిగి వస్తానని చెప్పేసి అన్నారు. హాస్పిటల్ పోతే మొత్తం తారుమారు అయిపోయింది, తారుమారు అయిపోయింది. దగ్గర దగ్గర ఒక్క రాత్రిలో 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్క రాత్రిలో 12 లక్షలు అయిపోయినాయి. 4-5 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు, క్షేమకరంగా ఇంటికి వచ్చేసాడు. నేను చెప్పాను ఒకటే మాట, మీరు చేస్తున్న భక్తిని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చింది. డబ్బు పోతే పోయింది, మనిషి వచ్చాడు. మా డబ్బు పోతే పోయింది కానీ మనిషి వచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని సేవకు నేను చెప్పే మాట ఏంటంటే, మనం చేస్తున్న భక్తి మరణ పడకల మీద ఉన్నా సరే, నేనంటే చాలా గౌరవిస్తారు వాళ్ళు, మరణ పడకల మీద ఉన్నా సరే మనకు ఒక ధైర్యాన్ని పుట్టిస్తుంది. భయపడాల్సిన అవసరం లేదని, భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి. ఒకటి, మన భక్తి మనకు ధైర్యం, ఎక్కడున్నా సరే ధైర్యం ఇస్తుంది. రెండోది, మన భక్తి ఏం చేస్తుంది అంటే మనకి విశ్వాసాన్ని ఇస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన భక్తి ఏం చేస్తుంది? టైం ఎంత అయిందమ్మా?
20.
20 అయిందా? అయింది.
మన భక్తి ఏం చేస్తుంది తెలుసా? మనకి విశ్వాసాన్ని ఇస్తుంది. ఏం ఇస్తుంది మా? విశ్వాసాన్ని ఇస్తుంది. బైబిల్ చెప్పిద్ది, వారి విశ్వాసము, వారు చేస్తున్న భక్తిని బట్టి, వారి భక్తిని బట్టి వారి విశ్వాసము వారు కూర్చున్న ప్రాంతాల్ని కదిలించేసిందంట. వారు కూర్చున్న ప్రదేశాలు ఏం చేసిందంట? కదిలించేసిందంట. నెంబర్ 1, భక్తి ఏం చేసింది? ధైర్యాన్ని ఇచ్చింది. నెంబర్ 2, విశ్వాసాన్ని ఇచ్చింది. మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ రాసి ఉంటుంది, విశ్వాసము రాజ్యాల్ని జయించేలా చేసిందంట.
హల్లెలూయా.
విశ్వాసం ఏం చేసిందమ్మా?
రాజ్యాలు.
రాజ్యాలు జయించేలా చేసిందంట. నెంబర్ 3, గబగబ చెప్తాను, టైం లేదు కాబట్టి. నెంబర్ 3 ఏం చేసింది తెలుసా? మన భక్తి మనకు ఆశీర్వాదం తీసుకొస్తుంది. పేతురు పత్రిక 3 అధ్యాయం రాసి ఉంటుంది, 3:8 రాసి ఉంటుంది, మీరు ఆశీర్వాదమునకు వారసులు కూడా పిలువబడ్డారు. మీరు ఆశీర్వాదమునకు, మనం చేసే భక్తి ఏమవుతుంది తెలుసా? ఆశీర్వాదం తీసుకొస్తుంది, ఆశీర్వాదం తీసుకొస్తుంది. అదే పేతురు పత్రిక రాసి ఉంటుంది, మన భక్తి అంటే మనకి ఆరోగ్యం తీసుకొస్తుంది అంట. ఏం చేసింది మా? ఆరోగ్యం తీసుకొస్తుంది. మనం చేసే భక్తి ధైర్యం తీసుకొస్తుంది, మనం చేసే భక్తి విశ్వాసం తీసుకొస్తుంది, మనం చేసే భక్తి ఆరోగ్యం తీసుకొస్తుంది, మనం చేసే భక్తి ఆశీర్వాదం తీసుకొస్తుంది. ఇంకో విషయం చెప్పేసి నేను ముగిస్తాను. మనం చేసే భక్తి మనల్ని పరలోకానికి తీసుకెళ్తాది.
ఆమేన్.
ఇది ప్రాముఖ్యమైంది. మనం చేసే భక్తి ఎలా ఉండాలి తెలుసా? ఈ భూలోకంలో మనం ఇన్ని అనుభవించినా కానీ పరలోకం లేకపోతే ఏం ప్రయోజనం? ఇన్ని అనుభవించినా కానీ, పట్టు పాన్పుల మీద పడుకున్నా, విమానంలో తిరిగినా, బంగారపు స్పూన్తో తిన్నా, ఎన్ని చేసినా కానీ పరలోకంలో లేకపోతే ఏమి? మీరు చేసే భక్తి, మనం చేసే భక్తి మనల్ని యేసయ్యని చూసేలాగా చేసేసి, యేసయ్య ముఖదర్శనం చేసేలాగా చేసేసింది, యేసయ్యతో సహవాసం చేసేదిగా చేసేసింది, యేసయ్యతో కలిసి నివసించేదిలాగా చేసేసింది.
ఆమేన్.
Praise the Lord. హల్లెలూయా. కాబట్టి గుర్తుపెట్టుకున్న 5 మాటలు చెప్పాను, టైం లేదు అందుకే షార్ట్ చేసేసాను. 9:30కు మనం ముగించుకోవాలి ప్రార్థన కూడికని. ఒకటి, భక్తి ఏం చేస్తుంది మా?
ధైర్యాన్ని ఇస్తుంది.
ధైర్యాన్ని పుట్టిస్తుంది. నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4, నెంబర్ 5, పరలోకం.
విశ్వాసం. ఆశీర్వాదం. ఆరోగ్యం.
God bless you, God bless you. దేవుడు మీ అందరికీ అలాంటి విశేషమైన కృప దయచేయను గాక. రానున్న దినాల్లో ఇలాంటి కూడికలు ఇక్కడ జరగాలి. ఈ 5 కార్యాలు ఈ కుటుంబంలోను, ఈ 5 కార్యాలు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు జరుగును గాక, జరిగించును గాక, జరిగించును గాక. నా దేవుడికి సమస్తము సాధ్యమే, నా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. చెప్తారా? ప్రభా ధైర్యాన్నిచ్చే భక్తి నాకు నేర్పించండి అయ్యా. ప్రభా ధైర్యాన్నిచ్చే భక్తి నాకు నేర్పించండి. విశ్వాసం వచ్చే భక్తి నాకు నేర్పించండి. ప్రభా ఆశీర్వాదం వచ్చే భక్తి నాకు నేర్పించండి. ఆరోగ్యం వచ్చే భక్తి నాకు నేర్పించండి. పరలోకంలో ఉండే భక్తి నాకు నేర్పించండి చెప్పేసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? లేచి నిలబడండి అందరూ, అందరూ లేచి నిలబడండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుని బైబిల్ చేతిలో పట్టుకోండి అమ్మా.
బైబిల్ చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేయండి. మీరున్న మాటల కోసం ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు చేసుకోండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. ప్రభా, అయ్యా నాకు మంచి భక్తి కావాలి. ఆ భక్తి ఎందుకు తెలుసా? అయ్యా మంచి ధైర్యాన్ని పుట్టించాలి. నువ్వు నీళ్ళ మీద నడిస్తే నేను నీళ్ళ మీద నడుచులాగనా, అలాంటి భక్తి కావాలి ప్రభా. అయ్యా ఒక మంచి భక్తి నాయనా, ధైర్యాన్ని పుట్టించే భక్తి నాకు కావాలయ్యా. అయ్యా ధైర్యాన్ని పుట్టించే భక్తి కావాలి, ధైర్యాన్ని పుట్టించే భక్తి కావాలి, ధైర్యాన్ని పుట్టించే విశ్వాసం కావాలయ్యా. ధైర్యాన్ని పుట్టించే విశ్వాసం కావాలి, విశ్వాసం కావాలయ్యా, విశ్వాసం కావాలి అయ్యా, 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 అయ్యా. విశ్వాసం పుట్టించే భక్తి కావాలయ్యా, విశ్వాసం పుట్టించే భక్తి కావాలయ్యా. అయ్యా ఆశీర్వాదం ఇచ్చే భక్తి కావాలయ్యా, ఆశీర్వాదం ఇచ్చే భక్తి కావాలయ్యా, ఆరోగ్యం ఇచ్చే భక్తి కావాలయ్యా, పరలోకంలో చేర్చబడే భక్తి కావాలయ్యా. నాకు అనుగ్రహించండి అయ్యా, నా కుటుంబానికి ఇవ్వండి అయ్యా, నా బిడ్డలకి ఇవ్వండి అయ్యా. అయ్యా పరలోకములో ఉండే భక్తి నా దేవునికి దయచేయను గాక, ఈ కుటుంబానికి దయచేయను గాక. ఆరోగ్యము పొందుకునే భక్తి దేవునికి దయచేయను గాక. ఇదిగో ఆశీర్వాదం పొందుకునే భక్తి ప్రభునికి దయచేయను గాక. విశ్వాసం పొందుకునే భక్తి నీకు దయచేయను గాక. ధైర్యాన్ని పొందుకునే భక్తి నా దేవునికి దయచేయను గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరి పైన నా దేవుని యొక్క కృప విడుదల గాక, నా దేవుని యొక్క అభిషేకం విడుదల గాక. యేసు నామంలో, యేసు నామంలో ప్రతి పరిస్థితిని మార్చగలిగిన కృప ఈ కుటుంబంలోనూ ఈ కుటుంబం కోసం ప్రార్థన చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరి మీద నిలుచును గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. నిర్మించుచున్నావు నన్ను
బలమైన ఒక జనముగా,
కదిలేటి కెరటాలే అయినా
నన్ను బంధించుట సాధ్యమా?
నీ ఆశీర్వాదం ఆపలేవు. నిర్మించుచున్నా
నన్ను బలమైన ఒక
నీ ఆరోగ్యాన్ని ఆపలేవు.
కదిలేటి కెరటాలే అయినా
నీ భక్తి నీకు ఆధారం అంతే.
బంధించుట సాధ్యమా?
నీవు నాతో ఉంటే కొదువన్నది
ఏమున్నది నా
అందరూ చెబుదామా? నీవు నాతో ఉంటే
కొలువన్నది
ఏమున్నది?
నా యేసయ్యా.
నీవు నాతో ఉంటే
కొలువన్నది ఏమున్నది నా యేసయ్యా.
నీ కృపలేని క్షణమును ఊహించలేను యేసయ్యా, నా యేసయ్యా. నీ కృపలేని క్షణమును ఊహించలేను యేసయ్యా, నా యేసయ్యా. కునుకక ఒక క్షణమైన నిదురించక కను పాపవలెనే కాపాడినావు, కన్న తల్లిని మరపించినావు. కను పాపవలెనే
కాపాడినావు,
కన్న తల్లిని మరపించినావు. ఆమేన్. తండ్రి అయిన దేవునికి స్తుతులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి స్తుతులు.
స్తోత్రం, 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 స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవునికి స్తుతులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
సకల విధమైన మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు యేసుక్రీస్తు ప్రభువారికి చెల్లును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ పరిశుద్ధుడా, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు.
హల్లెలూయా. అయ్యా yeah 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 అయ్యా యా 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 యా.
ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఈ కుటుంబంలో చేరి ప్రభువా, ఇంతవరకు మీ ఘనమైన నామమును నాయన స్తుతించి ఆరాధించి మహిమపరచడానికి ప్రభువా మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నీకే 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 యేసు యేసయ్యా అయ్యా యేసయ్యా.
అయ్యా, నీకు వందనాలు. జయమ్మ గారిని నాయనా, వారి భర్త గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవునయ్యా అవునయ్యా అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
బెన్నమ్మ గారిని, వారి భర్త గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన ముగ్గురు కుమార్తెలను వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవునయ్యా, అవునయ్యా.
కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకో.
బెన్నమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి, క్షేమాన్ని దయచేయండి అయ్యా.
ఆమేన్, ఆమేన్,
క్షేమకరమైన స్థలాల్లో వారి నివాసం,
ఆమేన్. స్తోత్రం.
వారి సరిహద్దుల్లో క్షేమాన్ని దయచేయండి.
ఆమేన్.
ప్రభువానికి వందనాలు. తన కుమారుని మీరు దర్శించండి అయ్యా.
అవునయ్యా,
నానికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, త్వరగా కోలుకోవాలి ప్రభువా.
అవునయ్యా. ఆమేన్.
ఇదిగో లోకం వైపు చూడకూడదు ప్రభువా. అయ్యా, మీ వైపు చూడాలి నాయన. తన హృదయాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభువా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ప్రతి బంధకాల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. దేవానికి స్తోత్రాలు నాయన.
స్తోత్రాలు.
కుటుంబం మీద ఏ దోషము నాయన, శాపం, పాపం పరిపాలన చేయకూడదు ప్రభువా. అయ్యా, ప్రతి దురాత్మ అంధకార శక్తులను ప్రభువా యేసుక్రీస్తు నామములో బంధించి ఆజ్ఞాపిస్తున్నాం ప్రభువా.
యేసయ్యా, యేసయ్యా. అవునయ్యా. ఆమేన్.
దేవా సహాయం చేయమని అడుగుతున్నాం.
యేసు అయ్యా, అవునయ్యా,
ఈ రాత్రి నాయన ఈ కుటుంబంలో కూడికి ఎంతమంది అయితే చేరి వచ్చి ఉన్నారో అట్టి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకోండి,
వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకోండి
వారందరూ కూడా ప్రభువా ఇంతవరకు సేవకుల ద్వారా మాతో మీరు మాట్లాడినట్లు ప్రభువా అయ్యా వారు మేము ఈ కుటుంబము నాయన ఒక మంచి భక్తి చేయాలి ప్రభు.
అయ్యా, అయ్యా. ఆమేన్,
అయ్యా, ఆ భక్తి మాకు ధైర్యాన్ని పుట్టించాలి.
ఆమేన్,
ఆ భక్తి మాకు విశ్వాసాన్ని పుట్టించాలి.
ఆమేన్,
ఆ భక్తి మాకు ఆరోగ్యాన్ని కలుగు చేయాలి.
ఆమేన్,
ఆ భక్తి మాకు ఆశీర్వాదాన్ని కలుగు చేయాలి.
ఆమేన్,
ఆ భక్తి ద్వారా పరలోక రాజ్యం మేము చేర్చబడాలి ప్రభు.
ఆమేన్, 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 ఆమేన్.
పరలోక రాజ్యం చేర్చబడే అంతవరకు ప్రభువా విసుకక నిత్యము నాయన నిన్నే వెంబడించేవారిగా, నిన్నే సేవించేవారిగా, నిన్నే నిత్యము నీ నామాన్ని మహిమపరిచేవారిగా, నీ సాక్షులుగా ఈ లోకములో నాయన అయ్యా నాయన నిలబడినట్లు జీవించినట్లు ప్రభువును అనుగ్రహించమని ప్రభువా.
యేసు, యేసయ్యా, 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 అయ్యా, యేసయ్యా, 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 అయ్యా.
ఇదిగో ఇంకా మా సేవకులు ఇంకా మీరు బలపరిచి ప్రభువా మీ ఆత్మతో నింపి అభిషేకించి వాడుకోమని ప్రభువా. ఈ కూడిక అంతటిని ఘనంగా జరిగించినందుకై మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ చేరి వచ్చిన బిడ్డలను వారి కుటుంబాలను కూడా మీ హస్తాలకు అప్పగిస్తూ సమస్త విధములైన మహిమ ఘనత కీర్తి ప్రభావమును నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నా ప్రాణమా యెహోవాను సంతుతించుము, నా అంతరంగము సమస్తమైన పరిశుద్ధ సంతుతించుము.
యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సంతుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరువకుము.
యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని.